అందరికీ నమస్కారములు. World anti microbial awareness week November 18 నుంచి నవంబరు 24 వరకు జరుగును. World anti microbial awareness week theme 2025 సంవత్సరానికి సంబంధించి act now, protect our present, secure our future. తెలుగులో ఇప్పుడే చర్య తీసుకోండి, మన వర్తమానాన్ని రక్షించండి, మన భవిష్యత్తును సురక్షితం చేయండి. AMR యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అంటే బాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు లేదా పరాన్నజీవులు వంటి వాటిని నాశనం చేయడానికి ఉపయోగించే మందులకు నిరోధకతను కలిగి ఉండటాన్ని యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అని అంటారు. యాంటీ మైక్రోబయల్ అంటే సూక్ష్మజీవులను చంపే లేదా వాటి పెరుగుదలను ఆపే పదార్థాలను యాంటీ మైక్రోబయల్ అని అంటారు. ఉదాహరణకు యాంటీబయోటిక్స్ మందులని చెప్పవచ్చు. అలాగే రెసిస్టెన్స్ అంటే నిరోధకతను లేదా ప్రతిఘటన అని చెప్పవచ్చు. యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అంటే సూక్ష్మజీవులు యాంటీ మైక్రోబయల్ మందులకు వ్యతిరేకముగా నిరోధకతను పెంచుకోవడం అని చెప్పవచ్చు. ప్రపంచ యాంటీ మైక్రోబయల్ అవేర్నెస్ వీక్ అంటే మానవ ఆరోగ్యంపై మాత్రమే కాకుండా జంతు ఆరోగ్యం, వ్యవసాయం మరియు పర్యావరణంపై ప్రభావం చూపుతుంది. మందులు మరియు ఔషధాలు దుర్వినియోగము చేయడం, వైద్యుని పర్యవేక్షణ లేకుండా మందులు వాడటం, యాంటీబయోటిక్స్తో సాధారణ ఇన్ఫెక్షన్లకు చికిత్స చేసే సామర్థ్యం మరింత కష్టతరం అవుతుంది. అందువలన ప్రతి పౌరుడు బాధ్యతగా అందుబాటులో ఉన్న మందులు వాడటం, వైద్యుల పర్యవేక్షణ లేకుండా మందులు వాడటం, ప్రతి చిన్నదానికి మందులు వాడటం వల్ల జబ్బులపై యాంటీబయాటిక్స్ మందులు పనిచేయని పరిస్థితి ఉత్పన్నమైందని చెప్పవచ్చు. ఇది మనుషులకు మాత్రమే కాకుండా జంతువులు మరియు పంటలు, పర్యావరణం ముప్పు ఏర్పడుతుందని చెప్పవచ్చు. అందువలన సమాజంలో అవగాహన కొరకు ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా పరిషత్ స్థాయిలో రాజకీయ నాయకులు, మండల స్థాయిలో రాజకీయ నాయకులు, అలాగే ఫార్మసిస్టులు, నర్సెస్, వెటర్నరీ ప్రొఫెషనల్స్ మొదలగు వారి ద్వారా స్కూల్ పిల్లలకు ఎస్సే రైటింగు, డిబేటు, క్విజ్, కాలేజీల్లో అవగాహన సదస్సులు కల్పించడం, అలాగనే ఐఈసి ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్ ద్వారా పోస్టర్స్, టీవీ, రేడియో, అలాగే ప్రజలకు అవగాహన కల్పించి మందుల వాడకాన్ని తగ్గించాలని ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమానికి మనందరం సహకరించాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.